ముందుగా ASN 24 TV news channel కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం జగన్నాధపురం రైతు వేదిక నందు ప్రపంచ నీటి దినోత్సవ అవగాహన సదస్సు జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ జితేష్ వి పటేల్, రాష్ట్ర మార్క్ఫెడ్ మాజీ డైరెక్టర్, డిసిఎంఎస్ చైర్మన్ మాట్లాడుతూ ఎలా వాడుకోవాలి నీటిని, ఎలా నిల్వ చేసుకోవాలి, జీవకోటికి ప్రాణాధారమైన నీటిని భద్రంగా వాడుకోవాలి అన్నారు.
గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జిల్లాలోని అధికారులతో ఒక సదస్సు నిర్వహించి నీటి పొదుపును వివరించడానికి విచ్చేసిన అధికారులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా కలెక్టర్ గారు, అలాగే డిఆర్డిఏ పీడీ గారు, పాల్వంచ ఎండిఓ గారు, ఎంఆర్ఓ గారు, సిడిపిఓ గారు, అలాగే ఇరిగేషన్ డిఈ గారు, ములకలపల్లి ఎండిఓ గారు, ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా నడిపిస్తున్న గ్రౌండ్ వాటర్ డిడి గారు, అలాగే ఎన్జిఓ గారు, ఆర్డబ్ల్యూఎస్ డిఈ గారు, అలాగే ఐటీసీ అధికారి గారు, కార్యక్రమాన్ని అరేంజ్ చేస్తున్న DO గారు, డిఓ గారు, వ్యవసాయ శాఖ ఏఈఓస్ అందరికి కూడా నమస్కారాలు. మన కలెక్టర్ గారు రాష్ట్రంలోనూ రైతు ప్రభుత్వం నడుస్తా ఉంది. మనకి మటుకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రైతు కలెక్టర్ నడుస్తున్నారు. రైతులకు చేదోడు వాదోడుగా ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటూ వారికి సలహాలు సూచనలు ఇస్తూ ఆయన రైతు మనిషిగానే ఉన్నారని చెప్పడంలో అతిశయోక్తి లేదు. అందులో భాగంగానే ఆయన అలాగే ఆయన అధికారులు ఏదన్నా మీటింగ్ నిర్వహిస్తే అందులో సగభాగం మునగ సాగు గురించి వివరించడం జరుగుతూ ఉంది. మునగ సాగు వలన ఎంత లాభాలు ఉన్నాయనేది కలెక్టర్ గారు వారు ముందుగా ఉన్న ప్రాంత కలెక్టరు అక్కడ మునగ సాగులో రైతులు ఎంతో అభివృద్ధి చెందారనే ఉద్దేశంతోనే ప్రత్యేకంగా రైతులకు మునగ సాగు గురించి వివరిస్తూ వాటిని ఫాలోఅప్ చేస్తూ ఆయన యంత్రాంగాన్ని కూడా పూర్తిగా దీనికి కేంద్రీకృతం చేస్తున్నారు. మునగ సాగు విషయంలో కలెక్టర్ గారిని అభినందించక తప్పదు.
నిత్యం ఆయన కార్యక్రమాల్లో మునగ సాగు గురించి ఎంతో వివరిస్తూ వస్తున్నారు. ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు భూగర్భ జలాలు అడుగంటిపోతున్నాయి. దానికి అనేక కారణాలు ఉన్నాయి. కొన్ని విషయాలు ఈ సభాముఖంగా చెప్పకూడదు. వాటిని, ఆ భూగర్భ జలాలని గ్రౌండ్ వాటర్ వారు మీరే రక్షించాల్సిన బాధ్యత ఉంది మీకు. అలాగే కలెక్టర్ గారు, అధికారులు చెప్పినట్లు ఇంకుడు గుంటలు, నీటి గుంటలు ఈ ఏర్పాటు చేసి నీటిని సంరక్షించే విధానం ఇప్పటివరకు కూడా అధికారులు చెప్పారు. మీరందరూ అధికారులు ఏదైతే మనకు సలహా సూచనలు ఇస్తున్నారో వాటన్నింటినీ కూడా పాటించి ఈ జలాలను రక్షించుకునే విధంగా మీరందరూ కూడా కృషి చేస్తారని కోరుకుంటూ, ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.